Scrub Typhus అంటే ఏంటి సార్? ఈ మధ్య కాలంలో ఎక్కువగా వినిపిస్తుంది. ఇది ఇప్పుడు వచ్చిన డిసీజేనా ఏంటి అసలు ఇది?
లేదండి, Scrub Typhus అనేది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అండి.
ఓకే.
ఇది రికెట్సియా గ్రూప్ ఆఫ్ ఆర్గానిజమ్స్కి సంబంధించిన ఇన్ఫెక్షన్. ఇది మన ఓరియంషియా సుసుగామిషి అనే గ్రామ్ నెగిటివ్ బ్యాక్టీరియా వల్ల ఈ ఇన్ఫెక్షన్ అనేది వస్తుంది అండి. ఈ బ్యాక్టీరియా అనేది నార్మల్గా కీటకాలు రెడ్ కలర్లో ఉండే కీటకాలు దాంట్లో బాడీ మొత్తంలో ఉంటాయండి. అది మోస్ట్లీ ఎక్కువ సెలవరీ గ్లాండ్స్లో ఉంటాయి అన్నమాట. ఆ కీటకాలు వచ్చి మన బాడీకి, మన హ్యూమన్స్కి ఎక్కడైనా ఇనాక్యులేట్ చేసినప్పుడు ఆ ఏరియాలో ఆ ఇనాక్యులేషన్ పార్ట్ ఏదైతే ఉందో దాంట్లో నుంచి లోపలగా మెల్లిమెల్లిగా బ్లడ్లోకి ఎంటర్ అవుతుందన్నమాట. అది ఇనాక్యులేట్ అయినప్పుడు మన ఎక్కడైతే ఇనాక్యులేట్ అయిందో ఆ పార్ట్లో మనకు చిన్నగా దద్దుర్లాగా రావడం అనేది చూస్తూ ఉంటాం. ఆ దద్దుర్లు కాస్త మెల్లిమెల్లిగా ఆ చర్మ పార్ట్ ఎక్కడైతే ఇనాక్యులేట్ అయిందో ఆ పార్ట్ కాస్త నల్లగా అయిపోయి నెక్రోసిస్ అవ్వడం అనేది చూస్తూ ఉంటాం. ఇది మనకు ఎలా కనిపిస్తుందంటే, మనము ఎప్పుడైనా సిగరెట్ మన బాడీ పైన ఎక్కడైనా కాల్చినప్పుడు మధ్యలో పార్ట్ ఏదైతే బ్లాక్ కలర్గా ఉండి చుట్టుపక్కల రెడ్ కలర్గా మనకు కనిపిస్తూ ఉంటుంది. సేమ్ అలాగే ఈ కీటకం ఇన్ఫెక్షన్ కూడా మన బాడీలోకి ఎంటర్ అయినప్పుడు ఇలాంటి ఇష్చార్ అనేది చూస్తూ ఉంటాం.
ఓకే.
This ఇష్చార్ అనేది చాలా specific for these type of scrub typhus infections అన్నమాట.
ఓకే. అంటే మీరు చెప్పేదాని ప్రకారం ఆ కీటకాలు ఏవైతే ఉంటాయో కుడితేనే వస్తుంది ఇది, లేకపోతే రాదు.
కుడితేనండి, కరిస్తే రాదు.
ఓకే సార్, లక్షణాలు ఎలా ఉంటాయి సార్?
ఈ లక్షణాలు అన్ని జ్వరాల్లాగానే ఉంటుందండి. నార్మల్గా లైక్ ఒక జ్వరం వచ్చినప్పుడు ఏదైనా డెంగ్యూ కానీ, మలేరియా కానీ, లెప్టోస్పైరా కానీ ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఎలాగైతే మనకు బాడీ ప్రజెంట్ అవుతుందో ఆ విధంగానే ఉంటుంది. అంటే ఫీవర్ ఉండడము, చర్మం పైన దద్దుర్లు రావడము, ఎక్కడైతే టిక్ ఇన్ఫెక్షన్ మైట్ అది ఎక్కడైతే ఇనాక్యులేట్ అవుతుందో అక్కడ ఈ దద్దుర్లు లాంటివి రావడము, హెడ్ఏక్ ఉండడము, వామిటింగ్స్ ఉండడము, కొంతమంది లూజ్ స్టూల్స్, కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు, ఇలాంటివన్నీ సాధారణంగా చూస్తూ ఉంటామండి.
కాకపోతే ఇలాంటి సింటమ్స్ ఉన్నప్పుడు దానివల్లే వచ్చిందని ఎవరు అనుకోరు కదా సార్?
అదే అండి, అది ఎగ్జామినేషన్. ఇప్పుడు ఒక డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం బాడీ మొత్తం ఎగ్జామినేషన్ చేసినప్పుడు ఇలాంటి ఇష్చార్ అని మనం ఇప్పుడైతే ఏ విధంగా అయితే నేను చెప్పానో ఒక black colour mark surrounded by some reddish discoloration అలాంటిది మేము అబ్జర్వ్ చేస్తూ ఉంటాం అన్నమాట.
ఓకే.
ఇలాంటిది ఎప్పుడైనా మనం చూసినప్పుడు దీన్ని మనం Scrub Typhus లాగా మేము అనుకుంటాం. దానికి తగ్గట్టు మనము ఇన్వెస్టిగేషన్ చేసి దాన్ని గుర్తుపట్టడం అనేది జరుగుతుంది.
బేసికల్గా ఒక కీటకం కుట్టిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత ఈ సింటమ్స్ బయటపడతాయి సార్?
నార్మల్గా అండి ఒక వారం నుంచి 3 వారాల లోపు ఎప్పుడైనా జరగవచ్చు. 6 to 21 days అంటామండి.
ఓకే.
6 to 21 day కీటం కుట్టిన తర్వాత వితిన్ 6 to 21 డేస్లో ఇలాంటి సిమ్టమ్స్ అనేవి మొదలవుతాయి.
సిమ్టమ్స్ మొదలైన తర్వాత మనము వెంటనే దాన్ని గుర్తుపట్టగలగాలి. ఒకవేళ గుర్తు పట్టలేకపోయామనుకోండి, కొన్నిసార్లు సీరియస్ కాంప్లికేషన్స్ అయ్యి ప్రాణాపాయం జరిగే అవకాశం కూడా ఉంటుంది.
సిమ్టమ్స్ అయితే కంపల్సరీ ఉంటాయి.
ఉంటాయండి.
ఓకే సార్, అంటే ఎవరికైనా ఈ కీటకం కుట్టి ఇలాంటి సింటమ్స్ ఏం లేకుండా వాళ్ళు మంచిగా ఉండే అవకాశం ఉంటుందా? అంటే రోగ నిరోధక శక్తి ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏమీ కాకపోవచ్చు అనేలా ఉంటుందా?
అది that depends. అంటే కొన్నిసార్లు అలా కూడా ఉండొచ్చు.
ఓకే.
కానీ మ్యాక్సిమం టైమ్స్ చిన్న ఏవో సిమ్టమ్స్ అయితే ఉంటాయండి.
ఓకే.
చిన్నగా ఫీవర్ రావడము, బాడీ పైన కొద్ది దద్దులలాగా ర్యాష్ లాగా రావడము, హెడేక్ ఉండడము, కొన్నిసార్లు వామిటింగ్స్, లూజ్ మోషన్స్ ఉండడము.
ఓకే. బేసికల్గా ఇలాంటి సింటమ్స్ ఉన్నప్పుడు ఇంట్లో పారాసిటమాల్ అలా వేసుకొని రిలాక్స్ అయిపోతారు కదా, అది అవ్వచ్చా సార్?
అహా! లేదండి. యాక్చువల్‌గా అయితే ఇది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్. బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ కాబట్టి దీనికి యాంటీబయాటిక్స్ వాడాల్సిన అవసరం అయితే ఉంటుంది.
అయితే కంపల్సరీ టెస్ట్ చేయించుకోవాలి.
టెస్ట్ చేయించుకోవాలి.
బ్లడ్ టెస్ట్ ఉంటుందా సార్?
అవునండి. అవునండి. బ్లడ్ టెస్ట్ ఉంటుంది. యాంటిజెన్ యాంటీబాడీ టెస్ట్ అంటాము.
ఓకే.
అలాంటిది లేకపోతే rapid antigen test, antibody test కూడా మనకు మార్కెట్‌లో అవైలబుల్ ఉన్నవి. అవి చేస్తే Scrub typhus IgM and IgG అని ఉంటాయి. ఐజీఎం అంటేనేమో ఇమీడియట్‌గా ఇప్పుడు ఒక వితిన్ 1 వీక్‌లో మనకు ఫీవర్ వచ్చింది అంటే అది గుర్తుపట్టగలుగుతుంది ఐజీజీ. చాలా రోజుల నుంచి ఉంది. ఒక 2 వీక్స్, 3 వీక్స్ అయిపోయిన తర్వాత బాడీలో ఐజీజీ యాంటీబాడీస్ కూడా డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఐజీఎం, ఐజీజీ రెండు కూడా మనకు పాజిటివ్ వస్తే మనం Scrub Typhus లాగా దాన్ని గుర్తిస్తాం అన్నమాట.
ఓకే.